అలాగే ఈ కాన్స్టిట్యున్సీకి ప్రజాపాలన విజయోత్సవాలను పురస్కరించుకొని రాష్ట్ర ఏకశిల అధ్యక్షులు మిత్రులు శ్రీనివాస్ గారిని కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. గత సంవత్సరం డిసెంబర్ 3వ తారీఖున ప్రజలందరూ కూడా ఒక మార్పు కావాలని కోరుకున్నారు. ఆ మార్పుకు అనుగుణంగా మరొక విలక్షణమైన తీర్పును, కులక్షణమైన తీర్పును, 10 సంవత్సరాల టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలనను అంతమొందించి ఒక రాక్షస పరిపాలనను, ఒక నియంతృత్వ పరిపాలనకు చరమగీతం పాడి ఈ రాష్ట్రంలో స్వేచ్ఛా స్వతంత్రాలతో కూడుకున్న తెలంగాణ రాష్ట్రం కావాలి, భావస్వేచ్ఛతో కూడుకున్న తెలంగాణ రాష్ట్రం కావాలి, మా ఆకాంక్షలకు అనుగుణంగా నడుచుకునే కాంగ్రెస్ ప్రభుత్వం కావాలి. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు, ఆ తల్లి రుణం మేము తీర్చుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాలకు, సబ్బండ వర్ణాలకు, మైనారిటీలకు, గిరిజనులకు, హరిజనులకు అందరికీ కూడా అండగా ఉండే పార్టీ. ఇవాళ కూడు గూడు గుడ్డ ఉద్యోగం అన్నింటిని కూడా సమకూర్చిన పార్టీ ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఆ పార్టీ. కాబట్టి ఆ పార్టీని మేము ఎన్నుకుంటామని చెప్పి ఇవాళ మీ యొక్క ఆశీస్సులతో, తెలంగాణ ప్రజల అన్న చెల్లెళ్ళ అక్క తమ్ముల యొక్క ఆశీస్సులతో మొన్న డిసెంబర్ 3 నాటికి ఒక సంవత్సర కాలాన్ని ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ పూర్తి చేసుకున్నది. రిజల్ట్స్ వస్తే డిసెంబర్ 3కు సంవత్సరం, ఇలా లెక్క ప్రకారం చూసుకుంటే 7వ తారీఖు వారు ప్రమాణ స్వీకారం చేసిన రోజుకు సంవత్సర కాలం పూర్తిగా పడుతుంది. ఎలక్షన్ల సమయంలో అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలకు అనుగుణంగా నడుచుకునే బాధ్యతను ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉన్న మంత్రివర్గం అంతా కూడా ఆ రోజు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా తమ వంతు ప్రయత్నాన్ని చేసుకుంటూ, ఎందుకంటే తమ వంతు ప్రయత్నంగానే ఎందుకంటున్నా అంటే గత 10 సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి 7 లక్షల కోట్ల అప్పును ప్రజలపై మోపి ఇలా ప్రభుత్వం దగ్గర చిల్లి గవ్వ లేకుండా చేసి ఇలా తెలంగాణ ప్రజలను అందరినీ కూడా అయోమయంలో నెట్టిపోయింది. ఇన్ని అప్పులు చేసినప్పటికి కూడా మొక్కవోని దీక్షతోని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ ఒక్కొక్క హామీని 6 గ్యారంటీల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా గట్టెక్కిస్తూ రావడం జరుగుతుంది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినాం. 200 యూనిట్ల వరకు గృహజ్యోతి కింద ఉచిత విద్యుత్ ఇచ్చినాం. ఆరోగ్యశ్రీని 10 లక్షల పేదవాడికి ఇవాళ భారం కాకూడదని చెప్పి, వైద్యం భారం కాకూడదని చెప్పి 10 లక్షల రూపాయల వరకు ఇలా ఆరోగ్యశ్రీని పెంచడం జరిగింది. అలాగే వ్యవసాయం అంటే దండగ కాదు, పండగ. వ్యవసాయాన్ని మనస్ఫూర్తిగా వ్యవసాయదారులందరూ చేయాలన్న ఉద్దేశం కొద్దీ గత ప్రభుత్వాలు అనేకమైన హామీలు ఇచ్చినాయి రుణమాఫీ అని చెప్పి, కానీ ఈ ప్రభుత్వం అప్పుల కుప్పలో ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వం యొక్క వైఖరి వల్ల ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 25,60,000 కుటుంబాలకు, రైతు కుటుంబాలకు ఇవాళ 21,000 కోట్ల పైచిలకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, 2 లక్షల పైన కూడా కొంత కొంత మిగిలితే వాటిని కూడా త్వరలోనే మేము పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వం యొక్క వైఖరి వల్ల రైతు బంధు కూడా బకాయిలు పెట్టిపోయిన వాళ్ళు 7,360 కోట్ల రూపాయల రైతు బంధును బకాయి పెడితే ఇవాళ ఆ బకాయి తీర్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీర్చడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ అనేకమైన హామీలు ఇచ్చారు. ఆ హామీలు బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నీ కూడా ఇచ్చిన హామీలను మర్చిపోయింది. కేవలం ఈ రాష్ట్రాన్ని ఒక దోపిడీ వ్యవస్థగా మార్చుకొని అందిన కాడికి దోచుకొని దాచుకునే వైఖరిగా చేసింది. ఇలా మాట్లాడుతాను మా ప్రజా విజయోత్సవాలను చూసి ఓర్వలేక ఇవాళ ఆ రోజు వాళ్ళు చేసింది ఏం లేదు, ఆర్భాటాలు హంగులు తప్ప. ఆఖరికి వస్తే విజయోత్సవాల పేరిట వాళ్ళకు సంబంధిత వ్యక్తులకు లక్షల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ రూపాయలు ఇచ్చారు. కానీ మేము అడ్వర్టైజ్మెంట్ రూపాయలు ఎక్కడ పెట్టట్లే. మేము ఇవాళ మేము చేసిన విజయాలను చెప్పుకోవడానికి, మేము చేసిన పనులను చెప్పుకోవడానికి, అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా నేను నడిపిస్తున్నాం, ఇవాళ వేటిని సమానంగా ముందుకు తీసుకెళ్తున్నాం, రెండు కళ్ళలాగా అభివృద్ధిని అలా అదే మాదిరిగా సంక్షేమాన్ని ఏ విధంగా తీసుకెళ్తున్నామని చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ దాన్ని కూడా వీళ్ళు ఓడతలేరు. ఇవాళ కూటికి లేని వాళ్ళు మొన్నటిదాకా ఇలా కోటీశ్వరులు అయినరు. 10 ఏళ్ల పరిపాలనలో 10 ఏళ్లకు ముందు కూటికి లేని వాళ్ళు ఇలా కోటీశ్వరులు అయినరు. ఆ రోజు ఉద్యోగాలు వచ్చినాయంటే కేసీఆర్ కుటుంబంలో ఏమొచ్చినాయి తప్ప ఎవరికి రాలే. ఐదుగురికి కొడుకు, అల్లుడు, బిడ్డ, ఆ సడ్డకుని కొడుకు, ఆయనకు ఆయన దగ్గరి బంధువు ఉన్న వినోదరావు తప్ప ఇంకొకరికి ఎవరికి ఇక్కడ ఉద్యోగాలు రాలే. ఈ ప్రాంతం నుంచి కేటీఆర్ ఎవరికి ఉద్యోగాలు ఇప్పించిందంటే రాష్ట్ర స్థాయిలో కొంతమంది ఆయన అనుయాయులకు, ఆయన సామాజిక వర్గం వాళ్ళకు 5 ఉద్యోగాలు ఇప్పించిండు.
ఇలా ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడగానే దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా ఇంచుమించు 55,163 ఉద్యోగాలు.